Nizamabad జిల్లా నందిపేట్ మండలంలోని ఐలాపూర్ గ్రామంలో గణపతి చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఐలాపూర్ గ్రామంలో శివ పార్వతి గణేష్ మండలి ఆధ్వర్యంలో గణనాథుని ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. గణనాథుని ప్రతిష్ఠించిన నాటి నుండి ప్రతిరోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ రోజు చివరి రోజు కావటంతో ఆ మూషిక వాహనుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా 7 రోజుల పాటు పూజలు నిర్వహించామని, తాము తమ యూత్ ఆధ్వర్యంలో గణనాథుని మండపమును ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని కమిటీ సభ్యులు తెలిపారు.
మాణిక భూష జయ మంగళమును కైకొను శ్రీ మంజుల భాష.
పసుపు కుంకుమ గరి గంధం పరిమళంబులు.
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 నుదుట ధరించును శ్రీ శంకరధరుడు. జయ
మంగళమును చంద్రమౌళి మాణిక భూష జయ
మౌళి మాణిక భూష జయ మంగళమును కైకొను శ్రీ మంజుల భాష.
మంగళమును చంద్రమౌళి మాణిక భూష జయ మంగళమును గైకొను శ్రీ మంజుల భాష.
నీలకంఠ నిఖిలలోన పాలన దేవా.